హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు మరొక simple and quick healthy recipe బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చానండి. చాలా క్విక్గా చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండ్ చాలా హెల్దీ కూడా. ఎందుకంటే మనం కూరగాయల ముక్కలన్నింటినీ కూడా దీని మీద యూజ్ చేయడం జరిగింది. పిల్లలకి చాలా నచ్చుతుందండి. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా అటుకుల్ని తీసుకుని ఇలా నానబెట్టుకున్నానండి. నేను పట్టించినవి తీసుకున్నాను, కొన్న అటుకులు కాదండి. ఇలాగ ఫైవ్ మినిట్స్ నానబెట్టిన అటుకుల్ని వాటర్ని డ్రైన్ చేసుకోవాలి. చేసుకొని మిక్సీ బౌల్లో మిక్సీ జార్లోకి ఈ అటుకులను అనేది ట్రాన్స్ఫర్ చేసి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా బౌల్లోకి తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఏ కప్పుతో అయితే మనం అటుకుల్ని తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ, సూజీ రవ్వను కూడా తీసుకున్నాను. అదే కప్పుతో పెరుగు, అలానే చిటికెడు ఉప్పు, కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి వాటర్ పోయకుండా కొద్ది కొద్దిగా గ్రాడ్యువల్గా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అట్టుపిండిలో మాదిరి విధంగా కలుపుకోవాలండి, సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆ పిండిని రెస్ట్ ఇవ్వండి. తర్వాత వేరే బౌల్లోకి ఒక మీడియం సైజు ఉండే ఉల్లిపాయని సన్నగా తరిగి తీసుకోవాలి. అదే బౌల్లోకి సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన టమోటా ముక్కలు, సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఉప్పు వేసి బాగా పైనుంచి కిందకి బాగా కలుపుకోవాలండి. ముక్కలు మొత్తాన్ని కూడా కలుపుకోవాలి ఇలాగా. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పిండి బౌల్ని కూడా తీసుకోవాలండి. ఆ పిండి బౌల్లోకి ఒక స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నాను. జీలకర్ర పిల్లలకి చాలా డైజెస్టివ్ సిస్టమ్ని ఇంక్రీజ్ చేస్తుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది కాబట్టి నేను జీలకర్రను కూడా యాడ్ చేసుకోవడం జరిగిందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ మీద ఇలా చిన్నగా దోశలు అనేది వేసుకున్నానండి. ఆ దోశ పైన మనం ముందుగా రెడీ చేసుకున్న కూరగాయల ముక్కలన్నిటినీ కూడా ఇలా దీనిపైన స్ప్రెడ్ చేసుకోవడం జరిగింది. ఎక్కువగా కావ తినేవాళ్ళు ఎక్కువగా అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ఇలా కూరగాయల ముక్కల మీద చిల్లీ ఫ్లేక్స్ అనేది కూడా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు ఇష్టపడేది స్పైసీగా ఇష్టపడతారు కాబట్టి కొంచెం ఈ స్పైసీనెస్ కోసం చిల్లీ ఫ్లేక్స్ అనేది కూడా యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఒక two or three tablespoons oil వరకు పట్టింది నాకు. ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఆవిరి పైన ఒక five to ten minutes medium flame మీద మగ్గనివ్వాలి, ఉడకపెట్టాలండి. ఇలాగా ఉడికిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలండి. రెండో వైపు కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచితే రెండో వైపు కూడా ముక్కలు కూరగాయ ముక్కలు అనేది బాగా వేగుతాయి.
ఇలాగ సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇలానే చేసుకోవడం జరిగింది నేను. సో ఈసారి నేను పెద్ద దోశ అనేది వేసానండి. నాకు కూరగాయల ముక్కలు చాలా వరకు దీని మీద పట్టినాయి. ఎక్కువ స్ప్రెడ్ చేసుకున్నానండి కూరగాయ ముక్కల్ని. దానిపైన చిల్లీ ఫ్లేక్స్ అనా అలానే కొద్దిగా నూనె కూడా వేసుకొని మూత పెట్టుకొని ఆవిరి పైన మగ్గనిచ్చానండి. దీన్ని కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకున్నాను. సో పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే దీనిపైన కూరగాయ ముక్కలు అన్నీ కూడా ఉంటాయి కాబట్టి చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.